ఈ గ్రామ పంచాయతీ ఎన్నికలలో ఇది రెండవసారి వరుసగా ఈ గ్రామానికి ఎస్సీ రిజర్వేషన్ జనరల్లో వచ్చింది. పోయిన గత సంవత్సరము గత ఐదేళ్ల కింద మనం పోటీలో ఉండి ఓడిపోయినాం. రెండవసారి కూడా మళ్ళీ జనరల్ ఎస్సీ వచ్చింది కాబట్టి ఈ అవకాశాన్ని నేను ఖచ్చితంగా వమ్ము చేయ వాళ్ళందరి ప్రజలను నాకు వమ్ము చేయకుండా వాళ్ళని వేడుకుంటూ ఏంటంటే, ఈసారైనా కనీసం మనం ఒకసారి ఓడిపోయినాం, రెండుసార్లు ఓడిపోయినాం, మూడవసారి కన్నా నన్ను సర్పంచ్ బరిలో ఉంచినందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నా. మీరందరూ కూడా నాకు పేరు పేరున మీ గ్రామస్తులందరూ ఒక విద్యావంతుడిగా, ఒక ఇంజనీర్గా మీ ముందుకు వచ్చి ఈ గ్రామానికి సేవ చేయాలనుకునే భాగ్యం నాకు కల్పించాలి. గత పది సంవత్సరాల నుంచి నేను అనుకుంటున్న కలలు ఈసారైనా మీరు కడతీర్చి ఆ సర్పంచ్ సీట్లో మీరు కూర్చుండబెడితే ఈ గ్రామాన్ని నేను ఒక ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దాలనే నా కోరికను మీ ప్రజలందరూ నా బాలు గుర్తుకు మీరు ఓటేసి నా మీద నన్ను ఆశీర్వదించాలని ప్రతి ఒక్కరికి అందరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, గ్రామంలో ఉన్నటువంటి పేరుకుపోయినటువంటి సమస్యల మీద, అదే ప్రజా సమస్యల మీద, గ్రామంలో వాడ వార్డులలో కూడా ఎటువంటి సమస్య ఉన్నా స్ట్రీట్ లైట్స్ కానీ, సైడ్ డ్రైన్స్ కానీ, ఇంకా మిగిలిపోయిన సీసీ రోడ్లు ఏమైనా ఉంటే ప్రతిదీ వ్యక్తిగతంగా కూడా ఎటువంటి సమస్యలు ఉన్నా గ్రామ పంచాయతీ ఉండి మీ యొక్క సమస్యలన్నింటినీ ఖచ్చితంగా తీర్చుటకు ఈరోజు మీ ముందుకు వచ్చి ఒక విద్యావంతుడిగా నన్ను మీ గ్రామం నుంచి ఎన్నుకొని నన్ను సర్పంచ్ బరిలో ఉంచినందుకు మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను. గ్రామంలో ఎన్నో సమస్యలు మనకు పేరుకుపోయినాయి. గత పది సంవత్సరాల నుంచి కూడా కుంటుపడి ఉన్నది. ఏ సర్పంచ్ వచ్చినా కనీసం ఊర్లో ఉండి ప్రజా సమస్యల మీద పట్టించుకోలేదు. ఈసారి అయినా నేను ప్రతిదీ సమస్య ఉండి ఎటువంటి సమస్యలు ఉన్నా ఊర్లో మీ అందరితోటి అండదండలతోటి ఏ ఆపద వచ్చినా ఇరవై నాలుగు గంటలు పనిచేస్తూ మీ సేవలో గ్రామంలో ఉండి మీ సేవలు నేను కొనసాగిస్తూ ప్రతిదాన్ని నేను నా సొంత నా సొంత పనిగా భావించుకొని మీ అందరి ముందుకు వచ్చి నన్ను ఆశీర్వదించి నాకు ఓటేసి నా బాలు గుర్తుకు ఓటేసి నన్ను గెలిపించాలి ప్రాధేయపడు.